ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. వృషభరాశి వారు ఈ మూడు రోజులు చాలా జాగ్రత్త. ఎందుకు అంటే ఇద్దరు వ్యక్తులు మీ జీవితం నాశనం చేయాలని చూస్తున్నారు. అలాగే ఆ ఇద్దరు వ్యక్తులు మీ ముందల చేతులు జోడించబోతున్నారు. ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అసలు ఏం చేయబోతున్నారు అనేది పూర్తిగా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. ముందుగా వృషభరాశి వారి గురించి తెలుసుకుందాం. వివరాల్లోకి వెళ్తే వృషభరాశి రాశిచక్రంలో రెండవ రాశి. ఈ విశ్వావసు నామ సంవత్సరంలో వృషభరాశి వారికి ఆదాయం పదకొండు, ఖర్చు ఐదు, రాజయోగం ఒకటి, అవమానం మూడు. కృతికా నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, రోహిణీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మృగశిర నక్షత్రం ఒకటి రెండు పాదాలకు చెందిన వారు ఈ వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే ఈ వృషభ రాశి వారి గురించి. ఈ వృషభ రాశి వారు ఎవరైతే ఉన్నారో రాశి చక్రంలో ఏదైతే పన్నెండు రాశులు ఉంటాయో ఆ రాశి అన్నిటిలో కూడా ఎంతో ఓర్పు సహనం కలిగిన రాశి జాతకులు ఈ యొక్క వృషభ రాశి వారని మనం ముఖ్యంగా చెప్పుకోవచ్చు. అందులో ఎలాంటి సందేహం అయితే లేదు. అయితే ఈ వృషభ రాశి వారికి ఓర్పు సహనం ఎంతైతే ఉంటుందో అలాగే ఎప్పుడైతే ఓర్పు సహనం కోల్పోతారో అటువంటి సమయంలో మాత్రం వీరికి కోపం కూడా ఒక ప్రళయం అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వృషభ రాశి వారికి వీరిపైన వీరికే నమ్మకం అనేది ఉండదు. అంటే వీరు ఎక్కువగా పక్క వాళ్ళని నమ్ముతూ ఉంటారు, వీరు మాత్రం వీరిని నమ్ముకోరు. అందువలన ఈ వృషభ రాశి వారికి కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవడం కూడా జరుగుతుంది. అలాగే వీరు ఏదైతే సాధించాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటిల్లో కొన్ని అక్కడే ఆగిపోవడం కూడా జరుగుతుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ వృషభ రాశిలో పుట్టిన వారు ఈ సంవత్సరం నుండి అంతా కూడా ఈ మూడు రోజుల తర్వాత మీకైతే మంచి రాబోతుందని చెప్పుకోవాలి. అంటే మీ జీవితమే మారబోతుందని చెప్పుకోవాలి. మీకు మంచి రోజులు రాబోతున్నాయని చెప్పుకోవాలి. ఇప్పటి వరకు మీకున్న సమస్యలు కష్టాలు అన్నీ కూడా తీరబోతున్నాయని చెప్పుకోవాలి. అయినప్పటికీ కూడా మీరు ఒక చిన్న చిరునవ్వుతో మీకున్న ఓర్పుతో అలాగే సహనంతో మీరు ముందుకు సాగుతూ వచ్చారు. అలాగే ఎన్నో రకాలైన తీవ్రమైన ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ ఈ వృషభ రాశి వారు ఇక నుంచి మీరు అనుకున్న విజయాన్ని సాధించి ముందుకు సాగిపోతారు అనే విషయాన్ని మాత్రం గట్టిగా గుర్తుపెట్టుకోండి. ఈ రాబోయే ఈ మూడు రోజుల తర్వాత జరగబోయే శుభవార్త గురించి విన్నట్లయితే ఖచ్చితంగా మీరు మిఠాయిలు పంచుతారు. అంతటి పెద్ద శుభవార్తలు మీరు ఇప్పుడు వినబోతున్నారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారు ముఖ్యంగా చేయవలసింది దైవారాధన.
అంటే దైవారాధన చేయడం కూడా చాలా ముఖ్యమైన విషయం. అంటే మీరు ప్రతిరోజు కూడా దైవారాధన చేస్తే ఖచ్చితంగా ఆ దైవం యొక్క సహాయం అనేది మీకు తోడుగా ఎల్లప్పుడూ ఉంటుంది. అంతేకాకుండా ఈ వృషభ రాశిలో పుట్టిన వారు మీ పక్కన వాళ్ళని నమ్మినట్లుగా మిమ్మల్ని మీరు నమ్ముకోరు. అయితే ఇక నుంచి మీరు అలవాటు చేసుకోవాల్సిన రెండు ముఖ్యమైన విషయాలు ఏమిటి అంటే కనుక, మొదటిగా మీరు దైవారాధన చేయడం, రెండవది మిమ్మల్ని మీరు నమ్ముకోవడం. ఇక్కడ ఎప్పుడైతే మిమ్మల్ని మీరు నమ్ముకోవడం ప్రారంభిస్తారో మీరు అనుకున్న వాటిలో విజయాలు తప్పకుండా సాధించి తీరుతారు. కాబట్టి ఈ వృషభ రాశి వారు ఖచ్చితంగా మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించాలి అనుకుంటే మాత్రం మీరు తప్పకుండా దైవారాధనతో పాటుగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం మొదలు పెట్టండి. ఎప్పుడైతే మన ఇంట్లో దైవారాధన చేయడం మొదలు పెడతామో అప్పుడు మన ఇంట్లో పాజిటివ్ వైబ్స్ అనేది ఎక్కువగా ఆకర్షించడం వల్ల ఇంట్లో ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతమైన వాతావరణం అనేది ఉంటుంది. అందువలన దైవారాధన చేయడం చాలా అంటే చాలా మంచిది. దైవారాధన చేయడం వల్ల మైండ్ రిలీఫ్ అనేది రావడం వల్ల ఆలోచనలు ప్రశాంతంగా వస్తాయి అన్నమాట. అలాగే ఈ వృషభ రాశి వారు చేస్తున్న ఇంకొక తప్పు ఏమిటి అంటే డౌట్లో ఉండిపోవడం. అలాగే మీలో మీరు సందేహపడిపోయి ఉండిపోవడం. అంటే మీరు దైవారాధన చేసిన తర్వాత కూడా అమ్మో ఇది జరుగుతుందో లేదో అనే సందేహాన్ని వ్యక్తం చేస్తూ ఆ సందేహాన్ని మీ మనసులో పెట్టుకొని పనులు చేస్తూ ఉంటారు. ఎప్పుడూ కూడా ఇక అలా చేయడం ద్వారా మాత్రమే మీరు ఎన్నో రకాల ఇబ్బందులు అనేవి ఎదుర్కోవాల్సి వస్తుంది. కాబట్టి ఇక నుండి మీరు నమ్మకంతో దైవాన్ని కూడా నమ్మడం మొదలు పెట్టండి. అదేవిధంగా మిమ్మల్ని మీరు నమ్ముకోవడం కూడా ఇంకా ఎక్కువగా మొదలు పెట్టండి. అలా మొదలు పెట్టడం ద్వారా మీ పనులు అనేవి సక్సెస్ఫుల్గా ఏ ఆటంకాలు లేకుండా పూర్తయిపోతాయి. అలాగే ఈ వృషభ రాశి వారు మీకు సంబంధించిన విషయానికి మీ తల్లిదండ్రుల దగ్గర మాత్రమే చెప్పుకోండి, వేరే వారి దగ్గర అస్సలు చెప్పకండి. ఎందుకంటే మీరు చేయబోయే విషయాన్ని ముందుగానే వేరొకరు చెప్పడం ద్వారా మీరు మీకు ఆ పనుల్లో ఆటంకాలు కలగవచ్చు. ఆ పనుల వల్ల మీరు చాలా ఇబ్బందులు గురవుతారు. అందుకనే ఆ పని పూర్తయ్యే వరకు ఎవరితో కూడా షేర్ చేసుకోమాకండి. మీరు చేసే పనిని జరగకుండా చేయడానికి ప్రయత్నాలు అనేవి వాళ్ళందరూ చేయడం అనేది జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళు మీ యొక్క నాశనం మాత్రమే కోరుకుంటున్నారు. ఎప్పుడూ కూడా మీ జీవితాన్ని నాశనం చేయడానికి వాళ్ళు చూస్తున్నారు. కాబట్టి ఇక నుండి వీలైనంత వరకు కూడా ప్రతి ఒక్కరికి మీరు ఏం చేయబోతున్నారనే విషయాన్ని చెప్పకుండా ఉండడం చాలా అంటే చాలా ఉత్తమం. అంతేకాకుండా ఈ రాశి వారికి ఇప్పటి వరకు ఒకలాగా సాగింది. కానీ ఈ సంవత్సరం ఈ విశ్వావసునామ సంవత్సరంలో మీ జాతకం మీ యొక్క రూపురేఖలు అనేది మారబోతున్నాయి అనే విషయాన్ని గట్టిగా చెప్పవచ్చు. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ సంవత్సరం మే నుండి కూడా మిఠాయిలు పంచే శుభవార్తలు అనేది మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు.
అలాగే అంతటి శుభవార్తను మీరు వినబోతున్నారు. అది ఏంటి అని చూసుకున్నట్లయితే కనుక ఇక నుంచి మీరు కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టబోతున్నారు. ఈ కొత్తగా ప్రారంభాలు మొదలు పెట్టడం ద్వారా మీరు ఏవైతే పనుల్లో ముందుకు వెళ్ళాలి అని మరి విజయాలు సాధించాలి అని అనుకుంటున్నారో, అనుకున్న స్థానాలకు వెళ్ళాలి, అలాగే అనుకున్న గమ్యాన్ని చేరుకోవాలి అని అనుకుంటున్నారో అటువంటి వాటన్నిటిలో కూడా మీరైతే విజయాలు సాధించబోతున్నారు. కాబట్టి నూతన ప్రారంభాలు, వస్తువులు కొనుగోలు అటువంటి సంకల్పంతో ఇప్పటి వరకు మీరు ఎదురు చూశారు, ఎదురు చూస్తూ ఉన్నారు కూడా. కాబట్టి అవన్నీ కూడా మీకు ఈ సమయంలో నెరవేరబోతున్నాయి. అంతేకాకుండా ఈ యొక్క వృషభరాశి వారు ఎవరైతే ఉన్నారో మీరు నూతన ప్రారంభాలు మొదలుపెట్టిన తర్వాత ప్రతి ఒక్కరూ కూడా మీ పైన కుళ్ళు కుతంత్రాలతో ఇంకా చెలరేగిపోవడానికి వారు ప్రయత్నం చేస్తూ ఉన్నారు, చేస్తూ ఉంటారు కూడా. అలాగే మిమ్మల్ని ఇంకా ముంచేయడానికి కూడా చాలా ఎక్కువ ప్రయత్నాలు చేయడం జరుగుతూ ఉంటుంది. కానీ మీరు ఏ మాత్రం కూడా పక్క వాళ్ళని మాటలను బెదిరిపోకుండా మీ పనులు మీరు చేసుకుని వెళ్ళడం చాలా అంటే చాలా ఉత్తమం అని చెప్పవచ్చు. అంతేకాకుండా ఈ వృషభరాశి వారు మీరు ఎప్పుడైతే మీ పనులు ఎవరికీ చెప్పకుండా మీ పైన మీరు నమ్మకం పెట్టుకొని, అలాగే ఆ దైవాన్ని ఆరాధిస్తూ దైవం పైన నమ్మకం పెట్టుకొని మీరు ముందుకు వెళ్తారో అప్పుడే విజయాలు తప్పకుండా మీ సొంతం అవుతాయి. కాబట్టి ఈ సంవత్సరం మే తర్వాత నుండి మీకంతా కూడా మంచే జరగబోతుంది. ఈ మూడు రోజులు కూడా మీకు చాలా అంటే చాలా మంచి జరగబోతుంది. మీ నూతన ప్రారంభాలు మొదలవబోతున్నాయి. అంటే నూతనంగా మీరు వాహనాలు కొనుక్కోవడం కానివ్వండి, ఇల్లు కొనుక్కోవడం కానివ్వండి, లేదా నూతనంగా ఏమైనా చిన్న వ్యాపారాలు మొదలు పెట్టడం వంటివి ఎక్కువగా జరగబోతూ ఉన్నాయి. కాబట్టి వీటి వల్ల మీరు అయితే ఎనలేని ఆర్థిక అభివృద్ధిని కూడా చూడబోతున్నారు. కాబట్టి ఈ వృషభరాశి వారు ఈ సమయంలో ఏ దిక్కు నుంచి అయినా శుభవార్తలు వినే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాకపోతే దీనికి మీరు చేయవలసిన ఒక పరిష్కారం అయితే ఉంటుంది. అది ఏమిటి అంటే, మొదటగా మీరైతే ప్రతి సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోండి. శివునికి అభిషేకం చేయించుకోవడం వల్ల మీకున్న దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే మీకు కుదిరితే తొమ్మిది సోమవారాలు శివ శివునికి అభిషేకం చేయించండి, లేదా తొమ్మిది సోమవారాలు నవగ్రహాలు చుట్టూ ప్రదక్షిణ చేయండి. మీకున్న గ్రహ దోషాలు అన్నీ కూడా తొలగిపోయి ఇంట్లో మనశ్శాంతిగా ఉంటుంది. అలాగే మీకున్న ఇంటికి గుమ్మానికి గుమ్మడికాయ కట్టుకున్నట్లయితే మీకున్న దోషాలు అన్నీ కూడా సరైపోతాయి. మీకున్న పీడలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ నుంచి దూరమైపోయి మీరు అనుకున్న వాటిలో విజయాన్ని సాధించి తీరుతారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారికి ఇద్దరు వ్యక్తులు మీ దగ్గరకు వచ్చి ఖచ్చితంగా చేతులను జోడిస్తారు. ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఇప్పటి వరకు ఎవరైతే మిమ్మల్ని అవహేళన చేశారో, ఎవరైతే మిమ్మల్ని మీ పతనాన్ని కోరుకున్నారో, అలాగే ఎప్పుడు చూసినా మిమ్మల్ని ఇన్సల్ట్ ఎవరైతే చేశారో ఇప్పుడు స్వయంగా వాళ్ళే మోకాలతో మీ దగ్గరకు వచ్చి మీ ముందు కూర్చొని చేతులను జోడిస్తారు. కానీ ఇక్కడే మీరు చాలా అంటే చాలా జాగ్రత్త పడాలి. ఆ ఇద్దరు మనుషులు నుంచి మీరు చాలా దూరంగా వెళ్ళాలి. అంటే వాళ్ళని మీ లైఫ్ నుంచి బయట పెట్టేయాలి. మిమ్మల్ని వాళ్ళు ఎంత క్షమాపణ అడిగినా, ఎంత చేతులు జోడించినా కూడా మీ యొక్క జీవితంలోకి వాళ్ళని అస్సలు రానివ్వకూడదు, రానివ్వకండి. అలాగే ఒక చిన్న మాట, వాళ్ళు మనకి హెల్ప్ చేయలేదు కదా అని చెప్పేసి హెల్ప్ చేయకుండా ఉండకండి. కానీ హెల్ప్ చేయండి, కానీ వాళ్ళని మాత్రం మీ దగ్గరికి రానివ్వకండి. అలాగే వాళ్ళు అడగకుండా మాత్రం హెల్ప్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి అడగకుండా హెల్ప్ చేస్తే మనం వాళ్ళకి తక్కువ అయిపోతాం, అంటే లోకువ అయిపోతాం. ఎప్పుడూ కూడా ఒకరికి అడగకుండా మనం హెల్ప్ చేసాము అంటూ వాళ్ళకి మనం లోకువ అయిపోతాం. వాళ్ళకి మన విలువ అనేది ఎప్పటికీ కూడా తెలియదు. వాళ్ళు ఒకటికి రెండుసార్లు అడిగినాక మనం మన డబ్బు అనకుండా పక్క వాళ్ళ డబ్బు అని చెప్పేసి అడ్జస్ట్ చేసి ఇవ్వండి. అంతేకాని మనవి అని చెప్పామంటే ఎప్పుడూ కూడా అవి తిరిగి రావన్నమాట. అలాగే అయితే ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, అలాగే మీరు వాళ్ళతో ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అలాగే ఎవరైతే మిమ్మల్ని ఎక్కువగా నమ్మించి మోసం చేశారో వాళ్ళని మీరు ఏ విధంగా మీరు గుర్తుపట్టాలి అనేది మీరే ఆలోచించుకోవాలి. అలాగే మీ జీవితంలో రాబోయే ఈ మూడు రోజులు, ఈ మూడు తేదీల్లో జరగబోయే అద్భుతాలు ఏమిటి, గుడ్ న్యూస్ మీకు ఏ రంగంలో బాగుంటుందో, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందాం. రాబోయే ఈ మూడు రోజులు మీకు ఎన్నో అద్భుతాలు జరగబోతున్నాయి. ఇక నుంచి మీకు చెడు ఏంటి, మంచి ఏంటి, దీని నుండి మీరు ఎలా జాగ్రత్త పడాలి, ఎవరు ఎలాంటి వ్యక్తిత్వం కలిగిన వారు అనేది మీకు బాగా తెలుస్తుంది. అప్పుడు మీరు మీరు ఎలా జాగ్రత్త పడుతూ మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇక్కడ నుండి మిమ్మల్ని మీరు ప్రాబ్లమ్స్ నుండి బయటకు తీసుకునేవారు అవుతారు. అలాగే ఈ వృషభరాశి వారిని ఇప్పటిదాకా ఎవరైతే అవహేళన చేశారో, మీతో అసలు ఈ పని కాదు అని అన్నారో, మీరు దేనికి పనికి రారు, మీరు ఏది చేసినా కూడా అది రాంగ్ అవుతుంది. అదేవిధంగా ఇప్పటిదాకా ఎవరైతే మీ గురించి ఊరంతా చెడుగా ప్రచారం చేశారో, అలాగే మీ టాపిక్ తీసుకొని ప్రతి ఒక్క చోట వాళ్ళు చవటలు దేనికి పనికిరారు అని ఇప్పటి వరకు మీ గురి మీ గురించి చెడుగా ప్రచారం చేశారో, అలా చేసుకొని చెప్పుకొని నవ్వుకున్నారో, చేసిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు మీ ముందు చేతులు జోడించబోతున్నారు. అలాగే మీ గ్రీట్ అని చెప్పేసి, అరే మీ గురించి చాలా తప్పుగా మాట్లాడాము, మిమ్మల్ని చాలా తక్కువ అంచనా వేశాము అని మో నోరు మూసుకునేలాగా సమాధానం మీరు ఇప్పుడు ఇవ్వబోతున్నారు. అలాగే మీరు వాళ్ళ నోరు మూయించి సమాధానం ఇచ్చే సమయం అయితే ఆసన్నమైంది. ఇక నుంచి వృషభరాశి వారి యొక్క జాతకం మారబోతుంది. రాబోయే డెబ్బై రెండు గంటల్లో మీరు అతిపెద్ద గుడ్ న్యూస్ అనేది రాబోతుంది. మీరు చాలా ఎదురుగా ఎదురు చూస్తున్న, అలాగే మీరు ఎంతో కష్టపడిన దానికి ఫలితం రాకుండా ఉన్నదానికి ఇప్పుడు మీకైతే దానికి తప్పకుండా ఫలితం అనేది వస్తుంది. ఇక్కడ నుండి మీరు ప్రతి ఒక్కరు నోరు మూయించేస్తారు. అయితే ఈ వృషభరాశి వారు ఈ సమయంలో కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాలి. ప్రతి ఒక్క సక్సెస్ని మీరు పొందుకుంటారు. ఆ సక్సెస్ను పొందుకోవడానికి మీరు కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కాకపోతే మీలో ఉన్న బద్ధకం, లేజినెస్ ఏదైతే ఉందో దాన్ని వెంటనే మీరు విడిచిపెట్టండి. ఎందుకంటే ఇక్కడ నుండి లేజినెస్తో ఏ పని అనేది అవ్వదు. గ్రహాలు మీకు అనుకూలంగా ఉన్నప్పుడే మీరు యాక్టివ్గా ఉండి మీ పనులు మీరు చకచకా చేసేసుకోవాలి. గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి కదా, పనులు వాటంతట అవే జరిగిపోతాయి అని అనుకుంటే మాత్రం ఎప్పుడు పీర మీరు అనుకోవద్దు. మీరు ఎంతైతే కష్టపడతారో దాన్ని చూసి గ్రహాలు కానీ దేవుడు కానీ ఫలితం మరింతగా అనుకూలంగా ఎక్కువగా వచ్చేలాగా మీకు చేస్తారు. అలాగే జరుగుతుంది కూడా. కాబట్టి మీలో ఉండేటువంటి లేజినెస్ విడిచిపెట్టి చక్కగా మీ పనులు మీరు చేసుకుంటే ప్రతి ఒక్కటి మీకు మంచి విజయాలు అనేవి సాధిస్తారు. అలాగే ఇద్దరు వ్యక్తులు మీకు బాగా క్లోజ్గా ఉన్నారు. వారు మీ బంధువులు కావచ్చు, లేదా మీ స్నేహితులు కావచ్చు, లేదా మీ ఇరుగు పొరుగు వాళ్ళు కావచ్చు. ఆ ఇద్దరు బాగా మీరు బాగా నమ్మిన వాళ్ళు మీ లైఫ్లో ఇంతకు ముందే ఉన్నారు. కానీ మీకు అవసరం పడినప్పుడు వాళ్ళు మిమ్మల్ని వదిలి వెళ్ళిపోయారు. గుర్తు తెచ్చుకోండి, గుర్తు పెట్టుకోండి. ఇటువంటి వాళ్ళు మీ లైఫ్లో ఎవరు ఉన్నారు గమనించుకోండి. ఈరోజు మీకు మంచిగా ఉంది కదా అని మీరు ఆర్థిక పరంగా బాగా సెటిల్ అయ్యారని చెప్పేసి తిరిగి వాళ్ళు మీ దగ్గరికి రాబోతున్నారు. అయితే మీరు ఏమాత్రం కూడా వాళ్ళ మీద కనికరం, జాలి అనేది చూపించవద్దు. ఇటువంటి పరిస్థితుల్లో మీరు మళ్ళీ వారిని చేరదీశారు అంటే మాత్రం మిమ్మల్ని మీరు నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. ఎందుకంటే డబ్బులు ఉన్నప్పుడు మీ దగ్గర ఉండడం, డబ్బులు లేనప్పుడు వదిలి వెళ్ళిపోవడం, ఇటువంటి వాళ్ళు ఎప్పుడూ కూడా ప్రమాదకరమే. కాబట్టి వాళ్ళు ఎవరో మీరు గమనించుకోండి. ఇక రెండవ వ్యక్తి ఎవరో కాదు, మీ రిలేటివ్స్లోనే ఉన్నారు. బయట ఎవరో కాదు, మీ బంధువుల్లోనే ఉన్నారు. వాళ్ళు కూడా ఎప్పుడు మీతో మంచిగా మాట్లాడుతూ మిమ్మల్ని పొగుడుతూనే మీ వెనకాల గోతులు అనేవి తీస్తున్నారు. కాబట్టి ఆ ఇద్దరు వ్యక్తులు ఎవరు, మీ జీవితంలో ఎటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని ఇలా చేశారు, ఇలా ఎన్నో మిమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయారో మీరే గమనించుకోండి, మీరే గుర్తు తెచ్చుకోండి. వాళ్ళు మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వస్తారు, కానీ వాళ్ళను మాత్రం మీ దగ్గరికి చేరనివ్వకండి. కాబట్టి ఈ యొక్క వృషభ రాశి వారు మేం చెప్పినట్లుగా జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ దేవుడి మీద నమ్మకం పెట్టుకోండి. మీ ప్రోత్సాహంతో మీ పనులు మీరే చేసుకోండి. వాళ్ళకి సహాయం అనేది చేయొద్దు అనేది మాత్రం నేను ఎప్పుడూ చెప్పట్లేదు. వాళ్ళని మీ దగ్గరికి రానివ్వకండి. ఒకటికి రెండుసార్లు వాళ్ళు బతిలాడుకుని మీ దగ్గర రానివ్వమాకండి, కానీ సహాయం మాత్రం చేయండి. వాళ్ళు అలా ఉన్నారు కదా అని చెప్పేసి మనం వాళ్ళు చేసిన పని మనము కూడా చేయకూడదు. అలా చేస్తే వాళ్ళకి మనకి తేడా అనేది ఉండదు. అందుకని వాళ్ళకి సహాయం చేయండి. అది మీ రూపంలో చేసామనుకుండా మీ ద్వారా చేసామని తెలిస్తే చాలు. అంటే మీ డబ్బులే పక్క వాళ్ళు ఇచ్చారు, మా ఫ్రెండ్స్ ఇచ్చారని చెప్పేసి ఇవ్వడం, అలాంటి సహాయాలు చేయండి. అంతేకాని డైరెక్ట్గా మీరు మాత్రం చెయ్యొద్దు. అవి మాత్రం ఎప్పుడూ కూడా తిరిగి రావు, అది మాత్రం గుర్తుపెట్టుకోండి. ఇక అలా మీరు మీ దగ్గర వాళ్ళకు వస్తే మాత్రం ఖచ్చితంగా సహాయం అనేది చెయ్యండి. సహాయం చేయొద్దని మాత్రం నేను ఎప్పుడూ కూడా చెప్పను. ఇక ఈ వృషభరాశి వారు పక్క వాళ్ళ మీద మాత్రం ఆధారపడకండి. ఈ విధంగా మీరు నడుచుకుంటే మాత్రం మీ జీవితం చాలా ఆనందంగా మారిపోతుంది. తద్వారా మీకున్న ఇబ్బందులు, కష్టాలు అన్నీ కూడా తీరిపోతాయి. మీరు లైఫ్లో బాగా సెటిల్ అవుతారు. తెలుసుకున్నారు కదండి వృషభరాశి వారు ఎవరి నుంచి దూరంగా ఉండాలి, ఎవరి నుంచి దగ్గరగా ఉండాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకొని ఎప్పుడైతే మీ పనులు స్టార్ట్ చేస్తారో, ఆ దైవం మీద ఆధారపడి ఉంటారో అప్పుడే మీ పనులన్నీ సక్సెస్ అవుతాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరికొందరికి షేర్ చేయండి. అలాగే మొదటిసారి మీరు మా ఛానల్ చూస్తున్నట్లయితే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మరిన్ని వివరాల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching my video. ఓం నమః శివాయ.